క్రీడలు మానసికొల్లాసానికి దోహదపడతాయని క్రికెట్ టోర్నీ స్పాన్సర్ రంగోలి వెంకటేశం అన్నారు. సంక్రాంతి పర్వదినం పురస్కరించుకుని మెదక్లో 3 రోజుల పాటు క్రికెట్ టోర్నీ నిర్వహించారు. నేడు ఫైనల్ సందర్భంగా రంగోలి వెంకటేశం చేతుల మీదుగా విన్నర్ రన్నర్లకు కప్లను అందజేశారు.
మా పిల్లలందరూ అడగగానే మాకు సహకరించి మాకు కప్పులు స్పాన్సర్ చేసినందుకు చాలా కృతజ్ఞత ఉన్నాం మేము మాకు అన్నగారికి. మళ్ళీసారికి ప్రతి సీజన్ ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఇంకా పెద్ద పెద్ద కప్పులు చేసి మాకు బాగా మాకు సపోర్ట్ చేయాలని చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. Thank you.
Youth పిల్లలు కోరుకున్నది ఏంటంటే, అన్న ఇట్లా మేము కప్పు పెడుతున్నాము, కప్పు స్పాన్సర్ చేస్తావా అని చెప్పేసి అడిగారు. అడిగితే నేను అన్నాను, హైదరాబాద్ నుంచి నేను సంక్రాంతికి వస్తున్నాను, ఖచ్చితంగా నేను కప్పు స్పాన్సర్ చేస్తాను, మీరు ఆడండి అని వాళ్ళకు సహకరించాను. సరే, తర్వాత వేరే వాళ్ళు ఇంకా వేరే వస్తువు ఇప్పించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సరే అని చెప్పేసి మనము ఇప్పించడం జరిగింది. ఈ యూత్ పిల్లలకు కూడా ఇట్లా ఆడుతూ ఉంటే కూడా వాళ్ళకు కూడా మానవ ధైర్యంగా ముందుకు ఆడి మళ్ళీ ఇంకా మరీ ముందుకు సాగాలనే ఉద్దేశంతో మళ్ళీ మంచిగా ఆడుతూ ఉండాలని చెప్పేసి క్రికెట్ టోర్నమెంట్.